అయితే సర్వపిండి చేస్తుంది నా బిడ్డ. చాలా మంది బాబుని సర్వపిండి తెలంగాణ స్పెషల్ ఇది. ఇంకా నయం అంటించి పెట్టలే అది.
కాలట్లేదు.
తెలంగాణ స్పెషల్ ఏమంటారు? సర్వపిండ, సర్వపిండి, సర్వపిండి.
ఆ అమ్మాయి. సర్వ. సర్వం సర్వ అని గిన్నె ఉంటదంట మమ్మీ.
ఓకే, సర్వం కలిపి వేసే పిండ.
కాదు మమ్మీ, సర్వ సర్వ గిన్నె ఉంటదట.
ఆహా, సర్వ అంటే గిన్నె గిన్నె సర్వలు అంటారు కదా కొన్ని.
ఆ గిన్నెలో చేసేది. ఆ గిన్నెలో చేసేదే పిండి సర్వపిండి.
ఆహా, అయితే ఇందులో ఏమేమి వేసినాం తెలుసా? పల్లీలు, నువ్వులు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, వాము, జీలకర్ర, అల్లం బియ్య పిండి, ఉప్పు,
జీలకర్ర, అల్లం ఎల్లిగడ్డ, ఉప్పు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు.
నీళ్ళు. ఇప్పుడు ఇవన్నీ కలుపుదాం. నిజానికి నేను ఇంతవరకు చేయలేదు.
తెలంగాణలో మస్తు ఫేమస్ మమ్మీ.
నేను ఇవి ఇదే టైప్లో నా బిడ్డ సర్వపిండి అంటుంది కదా, సర్వపిండి అని నేను కారపప్పులు చేస్తా. అందులో అట్లనే ఉత్త బియ్య పిండి, జీలకర్ర, నువ్వులు, వాము, అల్లం ఎల్లిగడ్డ, పల్లీలు ఇవన్నీ. కాకపోతే ఇది ఇట్లా సన్నీళ్ళు కాకుండా కొంచెం వేడి నీళ్ళు పోస్తాను అనమాట. బియ్య పిండిలో వేడి నీళ్ళు కాంచి పోసేసి ఇవి అప్పల్లాగా చేసేసి నూనెలో కాల్చేస్తాం. ఇదేమో దోశ పెంక మీద కదా, అదేమో నూనెలో. ఆ కారపప్పాలు మా పిల్లలు చిన్నగున్నప్పుడు అయితే పెద్ద పెద్ద దబలో చేస్తుంటే నెల తింటుండమ్మా మీరు ఛాయలు.
అవును మమ్మీ.
మురుకులు, కారపప్పాలు దసరా వస్తే చాలు మురుకులు, కారపప్పాలు, గవ్వలు, అరిసెలు అయితే నాకు చేయని రాకపోతుండే, ఎవరినో ఒకరిని పిలుచుకొచ్చి అరిసెలు చేస్తుండే.
అందులో కారపప్పలు నేనే. అవును.
ఎందుకంటే మా మామయ్య ఇవి తినలేడు కదా గట్టిగా, మా మామ కోసం అరిసెలు చేస్తుండే. ఇంకా మా పిల్లల కోసం మురుకులు, గవ్వలు. మా కొంచెం కలిపేసిమ్మా, నొప్పి వస్తుంది ఏలు.
ఆ, అవును.
ఇది అప్పుడప్పుడు బాగా ఇట్లా పెయిన్ వస్తుంది, ఏం చేయలేకపోతున్నా.
స్టవ్ ఆన్ చేయను.
స్టవ్ ఆన్ చేయనా?
కొంచెం ఉప్పు ఇవ్వవా మమ్మీ? ఉప్పు సరిపోదు.
ఇంట్లో కూడా చపాతీ చేస్తుంటే నా కొడుకు విసిగిస్తున్నాడు గోధుమ పిండి. డబ్బాలు మూతలు తీయలేకపోతున్నా, పల్లవి గట్టిగా ఉంటే డబ్బాలు మూతలు కూడా తీయలేకపోతున్నా. సేమ్ ప్రాసెస్ మా నేను చేసే కారపప్పాలు అదే.
అవును మమ్మీ, సేమే, కాకపోతే అది డీప్ ఫ్రై చెయ్యమంతే.
రాయలసీమలో ఏమో పప్పు చెక్కలు అంటారు వాటిని.
మన దగ్గర బియ్యపు రొట్టెలు కూడా చేస్తారంట కదా మమ్మీ, ఇట్లనే, కాకపోతే నీళ్ళు నీళ్ళగా కలిపి పోస్తారు.
ఏమమ్మా.
మనకి రాగి పిండితో కూడా చేసుకోవచ్చు ఇట్లా. రాగి రొట్టె.
అమ్మమ్మ చేస్తుండే మా రాగి రొట్టెలు.
మ్మ్.
రాగులు కొత్తగా వస్తాయి కదా రాగులు, అవి పట్టించి ఇట్లనే స్వీట్ చేస్తుంటే రాగి రొట్టెలు, కారము చేస్తుంటే బెల్లంతోని బూరి కూడా.
అవును మమ్మీ. నేను నీకు పొద్దున వాట్సాప్లో ఒక వీడియో పెట్టాను, చూసినావా మమ్మీ?
నేనన్నా తమ్ముడితోనే, రే మీ అక్క దగ్గర ఈ ఎక్స్ట్రా యాక్టివిటీ కూడా ఉందా?
అరే నాకే కొత్త ఉండే అమ్మే.
డాడీకి పప్పీకి ఇద్దరికి చూపించిన. వాట్సాప్లో ఒక వీడియో పెట్టింది, చూసి నవ్వి నవ్వి చచ్చిపోయినా.
నేను కూడా నవ్వి నవ్వి చచ్చినా అమ్మే, నీకు చూపిద్దామని నీకు పెట్టినా. కానీ ఫస్ట్ టైం కదా మమ్మీ నేను నీకు అట్లా లింకులు షేర్ చేసిన.
ఆహా, అది కాదు పెట్టిన అంత క్రేజీగా పెట్టడం అయితే ఫస్ట్ టైం. నేనైతే షాక్ అయినా, నా బిడ్డకి ఈ ఎక్స్ట్రా యాక్టివిటీ కూడా ఉందా, మమ్మీ నీ వంత నవ్విపించేది అనుకున్నా. ఫస్ట్ టైం అట్లా వీడియో షేర్ చేయడం.
ఫస్ట్ టైం నేను షేర్ చేయడం. నేను అసలు ఒకరికి అట్లా చెయ్యనే చేయగాని ఫస్ట్ టైం మా మమ్మీకి నేను
అయితే మా బాబుకి మా రాముడికి చేసి చూపించి ఒకటే నవ్వు అందరం.
నేను ఫోన్ చేద్దాం అనుకున్నా నీకు.
నేను కూడా చేద్దాం అనుకున్నా, నాకే సిగ్గైంది, ఏం మాట్లాడాలి ఏం చెప్పాలని. మరీ సిగ్గుపడాల్సిన అవసరం ఆ అంశం కాదులేదు, కానీ నా మనవడిదే పెట్టింది వాడు చేసే కోతి చేష్టలు.
ఆ.
ఇవో వెరైటీగా ఉన్నాయి మా చీరలు.
వీడియో
మా డాడీ కూడా
ఇప్పుడే వచ్చిండు. అయితే ఏంది మా వెరైటీ ఉన్నాయి చీరలు అని ఈడ వరకు వచ్చిండు, వీడియో తీస్తున్నారని అర్థమైంది కథ గయప్. అయితే ఇవి ఎట్లున్నాయంటే తెలంగాణ స్టైల్ కారపప్పులు, నేను చేసే కారపప్పులు లాగా ఉన్నాయి.
బా ఇంతగానం చేసుడు ఫస్ట్ టైం.
దానికి ఇంకొక పేరు పెట్టి నా బిడ్డ అదంటుంది సర్వపిండి.
ఆన్ చేసేసినావు మమ్మీ?
మామ కాలుతుంది, కాళ్ళే
ఏం కాలట్లే అమ్మ,
మీ కాలుతుంది, ఎల్లు పడతాయి.
ఆపేసాము మరి. ఇట్లనే వస్తాను మరి. దీంట్లో టాస్క్ ఏంటంటే ఇట్లా ఒత్తుడే, నా ఏళ్ళు నొస్తాయి.
అవునా?
పల్సగా అయితే సూపర్ టేస్ట్ వస్తుంది మమ్మీ. దీన్ని ఇద్దరం ఒత్తుతున్నాం ఎందుకు మమ్మీ?
ఏ నీకు ఇబ్బంది అని నేను కూడా హెల్ప్ చేస్తున్నామ్మా.
ఏం కాదులే అమ్మాయి, తీసే అమ్మే, నీ ఏళ్ళు నొప్పిలేస్తుంది.
దీనికి ఏం లేదు మాది గట్టిగా అంటే నొప్పి కానీ.
పప్పు గుత్తితో వస్తారా?
పప్పు గుత్తుతో నొత్తుతారా?
అయితే ఒక అమ్మాయి మా బాబుని ఊరికి అడుగుతుంది, సర్వపిండి చేయండి తెలంగాణ స్టైల్ సర్వపిండి అని. ఇది చాయ్ పెట్టుకొని ఒక అప్ప పెట్టుకొని తింటూ చాయ్ తాగితే ఉంటుంది చూడు.
అబ్బా స్వర్గం.
ఇప్పుడైతే వర్షం స్టార్ట్ అయింది, తుంపర పడుతుంది. ఆ టైంలో అసలు ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి. మీ నాన్నమ్మ చేస్తుండేగా అమ్మా ఇవి. నా బిడ్డ అప్పుడు చిన్నగా ఉండే,
నాకు తెలియదు అసలు. మా నాన్నమ్మ నాకు ఊహ తెలిసేటప్పటికే చనిపోయింది.
అంటే నా 6-7 years,
5 years అంటే నాకు ఏదో గుర్తుంది కానీ అంతగా గుర్తులేదు.
5-6 ఇయర్స్లో అంతే 4 ఇయర్స్ అట్లా ఇట్లా. ఆ మురుకులు అవి ఇవి ఏమైనా చిన్నప్పటి నుంచి కొన్ని 3 ఇయర్స్ నుంచి అమ్మో నా బిడ్డ మస్తు హుషారుండే, 7 మంత్స్కి నడిచింది.
షాప్కి అయితే మస్తు అన్నీ తెచ్చేది పోయి పోయి చిన్నప్పుడు.
వసపిట్ట చిన్నప్పటి నుంచి
అయితే నా బిడ్డ బయటికి వెళ్తే కూర్చోబెట్టుకొని మాట్లాడించుకుంటుండే,
మాట్లాడించుకుంటారు ఇప్పటికి కూడా కొంతమంది.
పోనీయకుండా ఏంది పిల్ల అటే పోయింది ఎటు పోయిందని నేను కొద్దిసేపు లేకపోతే కథం పోయేదాన్ని. అమ్మ నీ బిడ్డ బాగా మాట్లాడుతుంది కూర్చొని మాట్లాడించుకుంటున్నాం అనేటోళ్ళు ఆ షాప్లో అయ్యి.
అందులోనూ అప్పుడు మనం రాయలసీమ నుంచి అంటే మన అమ్మమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చినాం కదా మమ్మీ.
ఆ యాస కూడా వేరే ఉంటుండే కదా వచ్చిన కొత్తలో.
అంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండే నేను చిన్నప్పుడు.
ఇప్పటికి వాళ్ళు గుర్తు చేస్తారు. కారపు సుట్లు ఇయ్యి, దుడ్డు ఇయ్యి, ఇగో దుడ్డు ఇంక రాదా నాకు, ఇంకా దుడ్డు రాదా చిల్లర వెనక్కి ఇట్లా.
దుడ్డి ఇప్పుడు మర్చిపోయినా నేను కూడా అన్నీ.
అయితే చిన్నప్పుడు మా అమ్మ ఇట్లా రాగి రొట్టెలు చేస్తుండే, జొన్న రొట్టెలు చేస్తుండే, సద్ద రొట్టెలు చేస్తుండే. ఇట్లనే సేమ్. బెల్లం వేస్తేమో బూరెలు లెక్క కాల్చేది. కాదమ్మా ఏలు
కాలుతుంది మమ్మీ, ముట్టుకోకు మమ్మీ.
మరి నీకెట్లా దేంతో అందం ఉండు, స్పూన్తో అనొచ్చు.
ఆల్రెడీ ఏం కాదులే మమ్మీ,
ఏ ఆగు,
స్పూన్తో రాదు మమ్మీ.
ఇగో దీంతో అందమ్మా, ఇది ఉందిగా స్టిక్, ఇగో ఇట్లా ఇట్లా.
నీ తెలివే తెలివి మమ్మీ,
అంతేనా? నేను కష్టపడలేకపోయినా కానీ ఇలాంటి ఆర్గనైజేషన్ భలే చేస్తా, చేపిస్తా.
అన్ని ఐడియాలు.
చిన్నప్పటి నుంచి మా పనులు బాగా చేయించుకుంటా.
అవును మమ్మీ.
నా పిల్లల దగ్గర కాదులే. మరి ఏళ్తా అంటే ఇబ్బంది కాదా? ఇది చూడు చైనీస్ స్టిక్ ఇట్లా అనుకొని ఇందులో ఆయిల్ పోస్తే అయిపోయాయి. అంటే నా పొయ్యి
అంతే మమ్మీ, అంటించేసి నూనె పోస్తా.
దీనికంటే కారపప్పులే మస్తుంటాయిగా,
కొంతమంది ఏంది ఇన్ని రంధ్రాలు పెట్టినాం అన్నారు మమ్మీ, అదేంటంటే ఏగుతుంది.
మంచిగా కాలడానికి. ఇందులో ఆయిల్ వేయవా?
వేస్తా మమ్మీ, ఉండు మమ్మీ వేస్తా. మూత పెట్టేసి మమ్మీ దానికి.
దాని మీద ఏంది చాలమ్మా, క్లాత్ వేసి మంచిగా ఇట్లా ఇట్లా వాటర్ వేసి రాగి రొట్టెలు మా అమ్మ అట్లనే చేస్తుండే, కాటన్ క్లాత్ వేసి.
దీంట్లో మెయిన్ పార్ట్ ఏంటంటే నూనె ఎక్కువ పడుతుంది.
తడి బట్ట ఉందమ్మా, కాటన్ బట్ట.
కాటన్దా మమ్మీ? ఎందుకు మమ్మీ?
నేను చేసి పెడతా అవి అప్పాలు.
అది రాదు మమ్మీ, ఇట్లనే చేయాలి. రాగి రొట్టె అంటే మరీ చేయితో ఇరిగిపోతుంది కాబట్టి అట్లా చేస్తాం మమ్మీ. ఇది ఇరగదు కదా, ఇది అతక్కపోతుంది.
ఆహా అది ఈజీ కదా దీనికంటే అని.
ఏం కాదులే మమ్మీ, మనమేగా, నేను చేసేస్తా.
సర్వపిండి అప్పలైతే అవుతూనే అవతల చాయ్ పెట్టరాదు,
పెడతా మమ్మీ.
అవుతా ఉంటుంది. నువ్వు పెడితే గంట అవుతుంది అది. ఇది సగమైనాక పెడదామా?
ఇది అయినాక పెడదాం మమ్మీ ఇంకోటి.
ఇది ఉండని అలా సిమ్లో పెట్టి వదిలేనా?
అట్లా మీడియం పెట్టేయి మమ్మీ, ఎంబటే కాలిపోతుంది, బొగ్గ అవుతుంది మళ్ళా. మీడియం పెడదాం.
మా మమ్మీకి నేను వంటలు నేర్పుతున్నా అనుకోవద్దు, మా మమ్మీ తెలిసినా కూడా అడుగుతుంది నన్ను.
ఆహా, నాకు ఇదొక్కటే నాకు తెలియదు. నేను ఇదే పిండితో చెప్పినా కదా, వేడి నీళ్ళు పోసి కలిపి బాగా జిగట జిగట వస్తుంది ఆ పిండి. కారపప్పులు చేస్తా. అవి ఎవరు ఏం పేర్లతో పిలుస్తారో తెలియదు కానీ మా అత్తమ్మ మా ఆడపిల్లలు అయితే కారపప్పులు అని అంటుండే. నేను కారపప్పులు చేస్తా, మురుకులు చేస్తా, గవ్వలు, అరిసెలు నాకు చేయరాదు అంతగా, అంటే ఆ పాకం కొంచెం అటు ఇటు అవుతుంది. ఇంకా బెల్లం బూరెలు సద్దలతో చేస్తాం కదా, సద్దపిండితోని అవే చేస్తా. కానీ ఈ టైప్లో సర్వపిండి అనేది నేను చేయలే. నా బిడ్డ కూకట్పల్లిలో ఉన్నప్పుడు అక్కడ ఒక ఆమె నేర్పించింది. ఆమె పేరు ఏదో ఉంటే ఏం పేరుమా, అరుణ అంట, తెలంగాణ, పక్కా తెలంగాణ. అయితే సర్వపిండి అప్పలు చేసిందంట, భలే మస్తు నచ్చిందంట. అప్పటి నుంచి చేస్తుంది నా బిడ్డ. ఇప్పుడు నేను చూస్తున్నా కదా, ఇదేం పెద్ద బ్రహ్మ విద్య, ఏది పుట్టుకతో నేర్చుకొని రాము. మనం చేయాలనే ఆశ ఉండాలి కానీ చూడంగానే పట్టేయచ్చు ఏదైనా కూడా. నెక్స్ట్ నుంచి నేను కూడా చేస్తా. అయితే మా అత్తమ్మ ఇందులో ఇది సర్వపిండి ఇందులో సొరకాయతో చేసేది. సొరకాయ బాగా తురిమి సొరకాయ తురిమి చేసేది, భలే ఉంటుండే అది. అంటే స్మూత్ గట్టిగా పటపట ఇట్లా లేకుండా జర కొంచెం క్రిస్పీగానే ఉంటుండే, కొంచెం స్మూత్గా ఇట్లా మస్తు టేస్ట్ ఉంటుండే సొరకాయ తురుముతోని సర్వపిండి. ఒకవేళ మీకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి, ఇంకా ఎన్ని రకాలు చేయాలో కామెంట్ చేయండి. అట్లనే ఇవి నా కొడుకు ఛానల్లో పెట్టడం కోసం అసలు సర్వపిండి ఎన్ని అప్పలు తింటాం ఏందనేది చూద్దాం. వీడియో అయితే అస్సలు మిస్ అవ్వకండి, పవన్ నాగినేని యూట్యూబ్ ఛానల్ అయితే అస్సలు మిస్ అవ్వకండి, ఎందుకంటే ఛాలెంజ్ ఉండేది అందులో కదా. అట్లనే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దాని మీద వేయకుండా ఇట్లా ట్రై చేస్తున్నా, చూద్దాం అసలు ఇట్లా వస్తాయేమో. ఇదంతా కూడా సిమ్లో కాలుతుంది. ఇది లోపల ఇది చేద్దాం. దీనిపైన కాటన్ది క్లాత్ కప్పేసి చేస్తే బాగా, కాటన్ క్లాత్ అయితే ఇది అంటుకోకుండా వస్తుంది. ఏది ఈ పేపర్, ఇప్పుడు ఈ పేపర్ని వేయాలంటే ఇబ్బందిగా డైరెక్ట్ దానిపైన.
తెలంగాణ వంటలు ఇవి అవి ఉంటాయి కదా, ఏవి తెలంగాణ బ్రాండ్ అంటే సాంప్రదాయ వంటలు ఉంటాయి కదా, తెలంగాణ సాంప్రదాయ వంటలు ఎవరైనా చేసేటట్టయితే పెద్ద మనిషి ఒకవేళ ఉంటే నాకు మెసేజ్ చేయండి. నేను ఆ వంటలన్నీ కూడా చేపిస్తూ కొన్ని వీడియోలు పెట్టుకొని అట్లనే నేను వంటలు నేర్చుకుంటా, తెలంగాణ స్టైల్ వంటలు. ఎందుకంటే నాకు మస్తు ఇష్టం. అయితే ఇట్లా వేసి నా బిడ్డ అన్నట్లు ఇవి హోల్స్ అయితే పెడుతున్నా. కాటన్ క్లాత్ ఉంటే రాముడు తింటావా? తినాలంటే వీడియోలో కనిపించాలి. కనిపిస్తావా? చెప్పిస్తా. ఇక్కడ చూసి చెప్పాలి ఎట్లుంది అని. ఇది అదే కాటన్ క్లాత్ అనుకో, అయితే దీనిపైన వేసేసి తీసేస్తాము. ఇది కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు దీన్ని ఎట్లా వేస్తే ఇది అంటకపోద్ది దానికి
అంటుకోపోతుంది.
కదా.
దాని మీదనే వేసి చేయాలి మమ్మీ.
కాటన్ క్లాత్ ఉంటే మంచిగా ఉంటుండే నాన్న. ఇది ఇట్లనే ఇట్లా వేసేసి ఇట్లా తీసేయచ్చు. అమ్మమ్మ రాగి రొట్టెలు అట్లే చేస్తుండే.
దాని మీద వేసి ప్రెస్ చేస్తే అయిపోగా, డబల్ పని లేకుండా దీంట్లో చేసి దాంట్లో వేసి అయిపోతుంది.
క్లాత్ ఇమ్మంటే ఏమో అక్కిస్తానే లేదు, క్లాత్ లేదే ఏమో. ఇప్పుడు దీన్ని ఇట్లా అని ఇట్లా వర్కౌట్ అయ్యేటట్టు లేదు,
యాదమ్మా అంటుకోపోయి ఉంటుంది.
అవ్వట్లే. ఇగో డైరెక్ట్ దాని దగ్గర దానిపైన చేసేది బెటర్ నాన్న. ఫెయిల్. క్లాత్ అయితే చేసేయచ్చు. ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని ఎత్తి ఇట్లా ఇట్లా వేసేసి అయితే దీని మీద కొంచెం నీళ్ళు ఇట్లా ఇట్లా అనేసి ఇట్లా తీస్తే వచ్చేస్తుంది అది.
తీసేయచ్చా?
అమ్మమ్మ అట్లా చేస్తుండే రాగి రొట్టెలు ఇది. కాబట్టి అట్లా చేద్దాం అనుకున్నా కానీ కవర్తో వర్కౌట్ అవ్వదు.
తెలంగాణ స్టైల్ సర్వపిండి రెడీ. ఇగో మస్తు వచ్చింది. ఇది పెడదాం ఇప్పుడు. మా ఆఫీస్ పెడతా. వేళ్ళు పడాలి. ఈ పిండి ఎట్లా పస్ పస్ సై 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 అంటుందో సేమ్ అట్లనే చెయ్యి సై అంటది. అమ్మో.
దీనికి నూనె రుద్ది ఇట్లా ఇట్లానే.
అవును నాన్న, ఎందుకనే మంచిది. నా కొడుకు ఒక ప్లాన్ అయితే ఇచ్చిండు, దీంతో నేనే మమ్మీ అని.
చేతితోనే అనాలి.
అక్క కాటన్ క్లాత్ ఇస్తే నేను మంచిగా చేసేసుకుంటాగా పప్పి.
అక్కయ్య వచ్చి చేతుదా అక్క.
ఇదైతే చిన్న అప్ప చేసిన.
అట్లా చేసేస్తుంది.
అది ఆపేసిన కానీ ఇంకొంచెం వేసి ట్రై చేద్దాము. అయినా రెండు పెంకులు ఉండాలి నాన్న, పచ్చి పెంక మీద కాలవ పెట్టాలి ఇట్లా, లేదంటే కదా. అక్కైనా కూడా ఇప్పుడు రెండు పెంకులు ఉన్నాయనుకో, ఇది గాలి లోపల దీనికి రుద్ది పెట్టుకోవాలి, ఇట్లా ఒత్తి పెట్టుకోవాలి. అది పొయ్యి మీద పెట్టి అది అయినాక మళ్ళీ ఇంకో పెంక పెట్టాలి. ఇట్లా వేస్తే ఏంది చచ్చిపోతారు ఖాళీ. అడుగు వేడి అయిపోయింది అది, ఇంకా మందం అవ్వలేదా? మీరైతే ఇట్లా రెండు పెంకలు పెట్టుకోండి. ఒక పెంక మీద కాల్చి ఇంకొక పెంక మీద మనం ప్లెయిన్గా రుద్దుకునే వరకు ఇంకోటి కాలుతుంటుంది. తర్వాత ఇంకొకటి దాని మీద చేస్తే బాగా. ఇట్లా మాత్రం ఇది సేఫ్ కాదు, కాలిపోతుంది చెయ్యి.
చెయ్యకు మమ్మీ అట్లనే.
మరి ఎట్లా?
ఆ చల్లారే వరకు ఉండాలి.
ఇది చల్లారే వరకు ఉండాలంట. ఒకటి చేయంగానే అది చల్లారే వరకు ఉండాలంట. చూసినారా? మరి నేను అదే కదా, అంత వేడిగుంది అది ఎట్లా చేయాలని నేను చచ్చిపోతున్నా ఈడ.
అది జర మందం వచ్చేటట్టుంది. సరేలే చూద్దాం. అదే చల్లగా అయ్యే వరకు ఉండాలంట. చల్లగా అయ్యే వరకు ఎవరు ఉండాలి? నేను వేడి దాని మీదనే చేస్తారేమో అనుకున్నా. అదే ఇలాంటి పెంకలు రెండు ఉన్నాయనుకో, అది కాలే లోపల ఇంకో దాని మీద మంచిగా ఇట్లా ఇట్లా అనుకొని మళ్ళీ ఇది అయ్యే లోపల ఇది చల్లగా అవుతుంది, అదే అట్లా అట్లా అనుకోవచ్చు. సర్లే, అయితే సర్వపిండి రెడీ అయిపోయింది కదా, ఎట్లా చేయాలో చూసినారు కదా. ఒకవేళ తెలంగాణ స్పెషల్ సర్వపిండి మీరు తిన్నట్లయితే ఒకసారి ట్రై చేయండి. ఇది నిజంగా సూపర్ టేస్ట్ ఉంటుంది, కారపప్పాల టేస్ట్ ఉంటుంది. రాయలసీమలో అయితే పప్పు చెక్కలు అంటారు, ఆ టేస్ట్ ఉంటుంది. సపరేట్ టేస్ట్ అంతే. ప్రతిదీ మనం టేస్ట్ చేయాలి కదా, సపరేట్ టేస్ట్ చాలా బాగుంటుంది. చాయ్లే కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంక ఈ పాటలు అంతా నేను పడతా కానీ ఎట్లా ఒకట్లా ఎట్లా చేసి ఇక్కడ వరకు ప్రాసెస్ ఎట్లా అనేది మీకు అర్థమైంది కదా. ఇగో నేను చేసిన తుప్పా సర్వపిండి, తుప్పా సప్పాసులు ఇవి, ఇవి సర్వపిండి కాదు. ఇగో అయితే నా బిడ్డ చేసింది అసలు సిసలైన సర్వపిండి. ఇగో పల్సగా, అబ్బా ఇది కదా సర్వపిండి అంటే. తెలంగాణ స్పెషల్ సర్వపిండి అంటే ఇది, అది కాదు. ఇది తింటే అప్పుడు అద్భుతం. తమిళకి చేయనా ఈ ఫోటో చూడు ఎంత బాగుందో. మీ అక్క భలే చేసింది. ఇగో మీ అక్క తట్టేద్ది ఈడికొచ్చి.
అయిపోయింది మమ్మీ.
అయిపోయిందా? అయిపోతే అయిపోయింది.
ఆ,
నిజమైన సర్వపిండి అది. అది ట్రై చేయండి, నేను చేసేటట్టు ట్రై చేయకండి. ఏం చేస్తుందంటే పెంక చల్లగా అయిపోయినాక, చల్లగా కాకపోతే కడుగుతుంది, నీళ్లు నల్ల ట్యాప్ తిప్పుతుంది.
చల్ల
దాని ఐడియా అది ఇంకా బ్రహ్మాండమైన ఐడియా. తిప్పేసి పెంక చల్లగా అయిపోయినాక పెట్టి అద్దుతుంది. నేనేం చేసిన ఇందాక అట్లనే కాలే కాలేదు పెట్టి ఏమో ఇది వర్కౌట్ అవ్వదనుకున్నా. ఏమైనా అంతే, ఏదో చేసేసినామని కాదు, టెక్నిక్స్ ఉంటేనే వంటలు కూడా ఈజీగా చేయగలుగుతాం. లేదంటే కాళ్ళు ఇదేంటిది చేతులు మూతులు కాల్చుకొని తల్లాడాలి. అగో ఏ సింగ్ పోసి సిమ్లో బాగా ఇట్లా ఇట్లా. ఇప్పుడు 3 కావాలి, ఒకటైతే కరెక్ట్గా అయింది. సర్వపిండి అంటే సర్వలు అంటారమ్మా, సర్వలు గిన్నెలు, గిన్నెల్ని సర్వలు అంటారు.
ఆ గిన్నెలు మమ్మీ, గిన్నెలో చేస్తారు.
నీళ్ళ సర్వలు, సర్వలు అంటారు కదా, నీళ్ళ సర్వలు సర్వలు ఇట్లా.
ఉమ్.
అయితే గిన్నెలోనే అద్దేటట్టున్నారు, అది సర్వపిండి.
అవును మమ్మీ, గిన్నెలోనే అద్దుతారు.
ఎట్టమ్మ అంటే చేస్తుండే కదా,
కానీ నాకు అది రాదు కదా. అవును, ఎట్టమ్మమ్మ చేసేది.
అన్నీ మంచిగా చేస్తుండే.
ఆ.
ఇదైతే ఏది కాదు అబ్బా అదైతే, కానీ కమ్మగుంది తింటుంటే మాత్రం. కమ్మ.
చాలా బాగుంటుంది మమ్మీ అది.
జర మెత్తగా.
కానీ పాడైపోతాయి మమ్మీ అట్లా పాడుకోవు.
ఇట్లుంటే పాడుంటే అట్లుంటే పాడవు, కానీ క్రిస్పీగా చాలా బాగుంటాయి కరకరలాడుతూ.
ఉమ్. ఆ.
ఇదేమో ఇట్లా అయితే మీ నానమ్మ చేస్తున్నామ్మా సొరకాయ వేసి, సొరకాయ తురుముతోటి భలే టేస్ట్ తెలుసు అది.
మస్తు ఉంటుంది అంటా మమ్మీ. అవును, నేను కూడా తినలే.
నేను తిన్నా, నాకు రాదు, ఇంక నేను ట్రై చేయలే. మస్తు ఉంటుంది.
నాకు తెలియదు, చాలా మంది అంటారు సొరకాయ వేసుకుంటే ఇంకా సూపర్ ఉంటది అక్క అని. ఒకసారి చూడాలి అది కూడా.
తెలంగాణ వంటలు అంటే మీ నాయనమ్మనే, మీ పెద్దత్తకు కూడా వస్తాయి
ఆ. అవును మమ్మీ,
తెలంగాణ వంటలే.
పెద్దత్త కూడా బాగా చేస్తుంది మమ్మీ.
కాబెట్టినాక చాలు కదా మంచు. ఇప్పుడు మీకు క్లియర్గా ప్రాసెస్ తెలిసింది కదా. చాయ్ సర్వపిండి, చాయ్ లేక అది అవసరం లేదు, ఇదైతే సూపర్. కానీ స్పైసీగా క్రిస్పీగా భలే బాగుంది.